మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ 299 మందిని పరిశీలించి ఇందులో న్యాయం ఉంటే 299 మందికి ఎవరికన్నా ఇల్లు ఉన్నాయనుకో, అన్న నీకు ఇల్లు ఉంది కదా అక్కర్లేదు, ఇంకొకరికి లేని వాళ్ళకి పెడదామని చెప్పేసి 1 by 1 200 వస్తే 290 ఒకసారి పెడదాం.
ఇటే ఉంటాయి. సాప్లింగ్లు ఆడ లేవు. ఇప్పుడు ఈయనగా చెక్కలు, అదే తడకలు
ఒకసారి 100 ఒకసారి 100 వచ్చిందనుకో, ఆ 100లో కూడా ఇమీడియట్లీ ఎవరెవరికి కావాలనో చూసి వాళ్ళతో ప్రియారిటీ వైజ్గా మనం ఏర్పాటు చేసుకున్నాం.
ఆ మూలకు ఉన్నాయి చూడు కిందనే. పెనులే
తప్పకుండా ఇల్లు ఇప్పించేటువంటి బాధ్యత నాది, ఎవరు కూడా అధైర్యపడద్దు.
స్టాపింగ్ ఆడనే ఉంటాయి చూడు.
ప్రతి పేదవానికి ఇల్లు ఇప్పించేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి మీకు హామీ ఇస్తాము.
ఆడనే ఉన్నాయి, కింద ఉంటాయి చూడు మూలకు.
దాంతోపాటు రేషన్ కార్డులు మన వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్లు గత కొంతకాలంగా చేసుకున్నటువంటి అప్లికేషన్లు ఆన్లైన్లో తీసుకుంటే 15 ఆన్లైన్లో వచ్చినాయి, అవి అట్నే పెట్టుకుర్రు.
Hello hello hello.
ఇంకా మీరు ఇచ్చేటువంటి దరఖాస్తులు, ప్రజాపాలన ఇచ్చినటువంటి దరఖాస్తులు కానీ ఇప్పుడు అప్పుడు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరు ఉంటే మీరు దరఖాస్తులు ఇస్తే ఇవి అవి అన్నీ కలిపి పరిశీలన చేసి రేషన్ కార్డులు ఇస్తారనేటువంటి ఒక విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు మీకు ఒక్కటే విషయం నేను చాలా స్పష్టంగా చెప్తాను. ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసినటువంటి అప్పు 7,50,000 కోట్ల రూపాయల అప్పు చేశారు. ఈ అప్పులకు వడ్డీలు కట్టుడే నెలకు 6,600 కోట్లు వడ్డీ కిస్తీ చెల్లించవలసినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. గడిచిన 50-60 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు చేసినటువంటి అప్పుకు సంవత్సరానికి 6,000 కోట్లే వడ్డీ అసలు కలిసి కట్టేది 6,000 కోట్లు. కానీ నెలకు 6,600 కోట్లు కడతాం. అంటే సంవత్సరానికి 60 నుంచి 70 వేల కోట్ల రూపాయలు అప్పులకు వడ్డీలు కిస్తీలు కట్టేటువంటి పరిస్థితిని 10 సంవత్సరాలనే తయారు చేసి పెట్టి దీని నుంచి మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు 2 నెలలు దిగిపోతాడు, 6 నెలలు, ఎందుకంటే ఇంత అప్పు చేసి పెట్టినా ఈయన అప్పులకు వడ్డీలు ఏడగడతాడు, ఈ పథకాలు ఏడదీస్తాడని చెప్పేసి చాలా మాట్లాడినటువంటి పరిస్థితి. కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పిండు, ప్రజలకు మనం మాట ఇచ్చినాం, 4 రోజులు ఆలస్యం అయితే ఆలస్యం అవుతుందని చెప్పుదాం. కానీ మనం ఉదాహరణకు గ్రామాలలో ప్రజలు ఉంటారు, ఎవరికైనా అప్పు తీసుకుంటారు, అప్పు తీసుకుని మృగశిర కార్తీ నాటికి ఇస్తారని చెప్పేసి చెప్తాం. వెళ్ళలేదనుకో పోయి అయ్యే వెళ్ళలేదు, ఇంకొక 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత ఇస్తామని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకొని ఇస్తాం. కానీ ఎగ్గొట్టనైతే ఎగ్గొట్టం కదా. కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు అదే చెప్పింది, 4 రోజులు ఆలస్యమైనా పర్వాలేదు, అన్ని పథకాల్ని అన్ని స్కీముల్ని మనం చెప్పినవి ప్రజలకు ఇద్దాం, ప్రజలకు వాస్తవాలు చెప్దాం, ప్రజలకు ఏం జరుగుతుందో చెప్పుదామని చెప్పేసి చెప్తూ ఈరోజు మనకు ఈ 4 పథకాల్ని మన దగ్గరికి తీసుకొచ్చి ఈ 4 పథకాలలో కూడా మీరందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోండి. ఇంకా ఈ ఊర్లో లేరు, హైదరాబాద్కు పోయిర్రు, పని కోసం అడిగిపోయి ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసుకుంటుర్రు, వాళ్ళు అందుబాటులో లేరంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వారికి సంబంధించినటువంటి కూడా ఈడ మీరు దరఖాస్తు ఇవ్వండి, తీసుకుంటారు. ఇది నిరంతరం ప్రక్రియ. ఈరోజు ఇయ్యలేకపోయినా మళ్ళీ వచ్చి ఎంపీడీఓ కాడనో ఎంఆర్ఓ కాడనో వాళ్ళు దరఖాస్తులు పెట్టుకోవచ్చు. ఇది మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, ప్రజాస్వామికమైనటువంటి.
దరఖాస్తు చేసుకున్న అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారునికి ప్రభుత్వం ఇల్లు ఇస్తుందని చెప్పేసి మేము చేయటం జరిగింది. ఇప్పటికే ఈ నియోజకవర్గానికి 3500 ఇండ్లు శాంక్షన్ అయినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఇంకొక 1000-1500 అదనంగా తీసుకొని వచ్చేసి 5000 ఇండ్లను ఈ సంవత్సరం గ్రౌండ్ చేసేటువంటి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. 5,000 ఈ సంవత్సరం, 5,000 వచ్చే సంవత్సరం, ఇట్లా ఒక 10-15 వేల ఇండ్లను తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో ఇల్లు లేని పేదవాడు లేకుండా చేయాలనేటువంటి లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం అనేటువంటి విషయాన్ని ప్రజలకు మేము వివరించడం, ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వచ్చింది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ తో ఉన్నాడు కాబట్టి మాకు ఇల్లు వస్తుంది అనేటువంటి ఒక విశ్వాసం, నమ్మకం ఉన్నది. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు కూడా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని కొంచెం ఆన్లైన్ లో మిస్ అయినటువంటి వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోమన్నాం. దరఖాస్తు చేసుకున్న ప్రతి దరఖాస్తును పరిశీలించేసి రేషన్ కార్డు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా మేము శ్రీకారం చుట్టబోతాం. దాంతో పాటు ఉపాధి హామీ కూలీలు, ఉపాధి హామీ కూలీలలో భూమి లేని ఉపాధి హామీ కూలీలకు 6,000 ఇచ్చేటువంటి కార్యక్రమం. కనీసం మినిమం 20 రోజుల పని దినాలలో పాల్గొంటే తప్పకుండా ఉపాధి హామీలో పాల్గొన్న ప్రతి వాళ్లకు ఈ రోజు 6,000 లబ్ధి జరుగుద్ది. ఒకవేళ ఏదైనా అనారోగ్యము ఈ ఊర్లో అందుబాటులో లేకుండా జాబ్ కార్డు వచ్చి 20 రోజులు పని దినాలలో పాల్గొనకపోయినా వచ్చే ఈ సీజన్లనన్నా వాళ్ళు పాల్గొంటే నెక్స్ట్ వాళ్ళు 6,000కు అర్హులవుతారనేటువంటి విషయాన్ని కూడా మేము ప్రజలకు వివరించడం జరుగుతా ఉంది. మొత్తం రైతు భరోసా సంబంధించి వ్యవసాయ యోగ్యమైనటువంటి ప్రతి ఇంచు భూమికి రైతు భరోసా ఇస్తాం. గతంలో వెంచర్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా రైతు భరోసా ఇచ్చింది. ఈ కొర్లపాడుకు రోడ్డుకు అవతల పక్క ఉన్న వెంచర్ కూడా గతంలో రైతు భరోసా వచ్చింది. అట్లాంటి వాటిని తీసేయటం కూడా ఇవాళ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ప్లాట్ అయినాయి, ఇళ్ళ ప్లాట్లకు కూడా పైసలు ఇవ్వాలని ఏ రైతు కూడా కోరుకోరు. వాళ్ళకు కాకుండా ఒరిజినల్ రైతు, ఒరిజినల్ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు, వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఇంచు కూడా ముఖ్యమంత్రి గారు రైతు భరోసా ఇస్తామన్నట్టు కూడా రైతులు స్వాగతిస్తున్నారు. మొత్తంగా ఇది రైతు ప్రభుత్వంగా, ప్రజల ప్రభుత్వంగా, ప్రజల సంక్షేమం కోసం ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతుంది.